Hi friends, welcome back to our channel. వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చిందండి. చాలా రోజుల తర్వాత ఈ వీడియో అయితే మీకోసం పోస్ట్ చేయాలనుకుంటున్నాను. అయితే ఇది ఇందులో కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో ఏం లేదండి, కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు మొత్తం సీజన్ వల్ల ఈ కంప్యూటర్ వర్క్ చేస్తాం కదండి, మన దగ్గర కంప్యూటర్ వర్క్లో మొత్తం ఏంటంటే కట్ వర్క్లే వస్తున్నాయి. ఇవి ట్రెండింగ్లో ఉండడం వల్ల మొత్తం కూడా కట్ వర్క్ డిజైన్సే వస్తున్నాయి. స్టిచ్చింగ్ కూడా మన దగ్గరే కాబట్టి కస్టమర్స్ కట్ వర్కే సెలెక్ట్ చేసుకుంటున్నారు, స్టిచ్చింగ్ కూడా చేయమని మన దగ్గరే ఇస్తున్నారు. అయితే ఈ కట్ వర్క్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయడం వల్ల నాకు చాలా హెవీగా లెగ్ పెయిన్ అనేది వచ్చిందండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న స్టిచెస్ ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి కదా కట్ వర్క్లు అంటే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైన్ చూడండి, ఇది హాఫ్ మూన్ లాగా వచ్చింది. కొన్ని కట్ వర్క్స్ ఏంటంటే చాలా చిన్న చిన్నగా ఉంటున్నాయి. అలాంటి వర్క్స్ వచ్చినప్పుడు ఒక్క బ్లౌజ్ కంప్లీట్ అయ్యేటప్పటికి కాలు నొప్పి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఇంత నొప్పి ఉన్నా సరే కస్టమర్కి ఒప్పుకున్నప్పుడు బ్లౌజ్ అనేది కుట్టేసి ఇచ్చేయాలి కదా. చూసారు కదా మనకు వర్క్ ఎంత నీట్గా చేయాలో. మనం కస్టమర్ బ్లౌజ్ తీసుకున్నప్పుడు ఫినిషింగ్ అనేది అదే అంతే ఫినిషింగ్ కూడా నీట్గా ఇవ్వాలి కదా. అయితే ఇలా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయడం వల్ల కాలు నొప్పి చాలా ఎక్కువగా ఉండడం వల్ల నేను వీడియోస్ మీద ఫోకస్ చేయలేకపోయాను. అంటే కొంచెం కటింగ్ చేయాలన్నా అది సెట్టింగ్ చేసుకోవాలన్నా నిలబడి చేయాలి కదా. ట్రైపాడ్ సెట్ చేసుకొని కటింగ్ టేబుల్ మీద కటింగ్ చేయాలంటే ఇప్పుడు నిలబడి కట్ చేయలేక నేను కింద కూర్చొని కట్ చేయడం వల్ల ట్రైపాడ్ అనేది సెట్ చేసుకోవడానికి నాకు ఫెసిలిటీ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల నేను వీడియోస్ అనేది తీయలేదండి. అందుకని మీకు ఇప్పటివరకు ఎటువంటి వీడియోస్ కూడా రాలేదు. కటింగ్ వీడియోస్ పెట్టకుండా ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోస్ పెడితే బాగోదు కాబట్టి, మీకు అర్థం కాదు కాబట్టి నేను ఇప్పటివరకు స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఏం పెట్టలేదు. ఇప్పటి నుంచి అయితే మనకు కటింగ్ వీడియోస్ అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ అన్ని రెండు కూడా వస్తాయి రెగ్యులర్గా. ఈ మీరు కట్ వర్క్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం చూసి తీసుకోండి. ఏంటంటే మనది విలేజ్ కాబట్టి, మా దగ్గర విలేజ్ కాబట్టి ఎలా ఉంటారంటే two hundred to two fifty వరకే ఇస్తారండి. ఇంత హెవీ ఎంత హెవీ కట్ వర్క్ బ్లౌజ్ అయినా సరే అంతకంటే ఎక్కువ అయితే ఇవ్వరు. చూడండి ఫినిషింగ్ విషయానికి వచ్చేసరికి చాలా నీట్గా, అంటే మొత్తం కూడా బోటిక్ లెవెల్లో ఉంటుంది. ఎంత విలేజ్లో కుట్టించుకున్నట్టయితే ఉండదు, మొత్తం కూడా సిటీలో కుట్టించుకున్నట్టే ఉంటుంది బ్లౌజ్ అంతా కూడా. కానీ మన దగ్గర ఏం చేస్తారంటే వన్ ఫిఫ్టీ అనేది బ్లౌజ్కి ఇస్తారు. నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇలా ఏమన్నా కట్ వర్క్ వచ్చింది అంటే two hundred to two fifty వరకే ఇస్తారు, ఎక్కువ అమౌంట్ అయితే ఇయ్యరు. కానీ వాళ్ళకు ఈ వర్క్ కాదు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అని చెప్పామనుకోండి స్టిచ్చింగ్ ఛార్జెస్, అవసరమైతే వర్క్ వేయించుకోవడమైనా మానేస్తారు, కానీ స్టిచ్చింగ్ ఛార్జెస్ అయితే ఎక్కువ ఇయ్యరండి. మొత్తం విలేజ్లో మైండ్ సెట్ అందరిది కూడా అలాగే ఉంటుంది. ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతున్నాయి అంటే అసలు ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కూడా ఇష్టపడరు. అంతేకాని స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి అంటే కనీసం బ్లౌజ్ కూడా వర్క్ వేయించుకోవడానికి ఇష్టపడరండి. రెండు వర్క్లు మనమే చేస్తాం కాబట్టి కొంచెం కాంప్రమైజ్ అయ్యి సరేలే అని చెప్పేసి కొంచెం అమౌంట్ అనేది తక్కువ తీసుకుంటున్నాము. కానీ ఇలా తక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకే నష్టం అండి. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనకు ఎన్ని డబ్బులు అవుతాయో మనకే తెలుసు, అది వాళ్ళకేం తెలియదు. అక్కడ మనకు ఫినిషింగ్ నీట్గా ఉందా లేదా అని చెప్పి చూసుకుంటారు. కానీ అమౌంట్ తక్కువ తీసుకోవాలి, ప్లస్ ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలి, వాళ్ళకు రెండు చేసి ఇవ్వాలి.
ఇలా మీ దగ్గర ఎవరైనా కనుక వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, లేదంటే ఇట్లా స్టిచ్చింగ్ చేస్తున్న వాళ్ళు కానీ ఇలా కట్ వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు మీరు కస్టమర్స్కి ముందే కొంచెం ఎక్కువ ప్రైస్ అనేది చెప్పండి. ఏంటి అంటే మళ్ళీ మీరు ముందే తక్కువ తీసుకొని టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా తీసుకొని తర్వాత త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అంటే వాళ్ళు ఇవ్వరండి. ఫస్ట్ మీరు వర్క్ కట్ వర్క్ బ్లౌజ్ వచ్చింది అంటే కంపల్సరీ త్రీ హండ్రెడ్ పైనే చెప్పండి. ఒకవేళ మీ దగ్గర మీ ఏరియాలో నడుస్తుంది అనుకుంటే త్రీ ఫిఫ్టీ పైనే చెప్పండి. ఇలాంటి కట్ వర్క్ మనకు డే మొత్తం పడుతుంది కొన్ని కొన్ని కట్ వర్క్స్ అయితే. అలాంటి వర్క్స్ వచ్చినప్పుడు ఈ వర్క్ చూడండి, ఇదైతే చాలా చిన్నగా ఉంటుంది కట్ వర్క్. ఇట్లాంటి వర్క్ ఈ కుట్టాలంటే మనకు చాలా వరకు హాఫ్ డే మొత్తం దీనిపైనే కూర్చోవాలి. మనకు ఇట్లాంటి వర్క్ వచ్చినప్పుడే ఎక్కువ కా లెగ్ పెయిన్ అనేది వస్తుంది. ఎందుకంటే చాలా చిన్న చిన్నగా ఉంది, మనం సూదిని ఒక్కొక్క దగ్గర ఆపుకుంటూ కుట్టుకుంటూ ఆపుకుంటూ కుట్టుకుంటూ మనం డిజైన్ అనేది ఫినిషింగ్ ఇవ్వాలి. కాబట్టి మీరు ఇట్లాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువనే చెప్పండి. మీరు ఎక్కువ చెప్పి వాళ్ళు ఇస్తారా లేదా అని చూసి ఒక ఫిఫ్టీ అనేది తగ్గించండి. కానీ మీరు ముందే టూ ఫిఫ్టీ అలా చెప్పారంటే మీకు అది డే మొత్తం దీంతోనే సరిపోతుంది. ఒకవేళ బిగినర్స్ అయితే ఈ వర్క్ బ్లౌజెస్కి చాలా ఇప్పుడు కొంచెం కట్ వర్క్ ఇయ్యలేక, లేదంటే ఇక మిడిల్లోనే ఇంకా అసలు వర్క్ చేయడమే మానేద్దాం అనుకునేటట్టు ఉంటున్నాయి ఇప్పుడు కట్ వర్క్స్ అన్నీ కూడా. కొంచెం చూసి అమౌంట్ అనేది తీసుకోండి. కస్టమర్స్కి కొంచెం కాస్ట్ అనేది ఎక్కువనే చెప్పండి కట్ వర్క్స్ వచ్చినప్పుడు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుందనే చెప్తున్నానండి. ఒకవేళ విలేజెస్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళు మన వీడియోస్ కనుక చూస్తే వాళ్ళు ఎలా తీసుకోవాలి, బ్లౌజ్ కాస్ట్ ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేసి అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అయితే హెల్ప్ అవుతుంది. కొంచెం చూసి తీసుకుంటే వర్క్కి ముందే అమౌంట్ అనేది ఎక్కువ చెప్తే కస్టమర్స్ కూడా అదే విధంగా అలవాటు అయిపోతూ ఉంటారు. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కస్టమర్కి ముందు కాస్ట్ తక్కువ చెప్పడం. ఈ మిస్టేక్ మీరు చేయకండి. Thank you అండి. Thank you for watching.